ఆకుపచ్చని దీవుల్లాంటి ఈ పచ్చల హారం ఏ దేశంలోదో అని ఆశ్చర్యపోతున్నారా? మన రాయలసీమలోనే ఉంది. ప్రతి వానబొట్టును కాపాడుకున్న ఫలితమే ఈ నీలివర్ణపు అద్భుతం. ఈ జలవనరులే వందలాది కంపెనీల అవసరాలు తీరుస్తున్నాయి. వేలాది మొక్కలకు, రహదారుల మధ్య ఆహ్లాదకరమైన గార్డెన్లకు జీవం పోస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు సరిహద్దుల్లో తిరుపతి జిల్లా సత్యవేడు, వరదాయపాలెం, తడా మండలాలలో ఏర్పాటైంది శ్రీ సిటీ పారిశ్రామిక పార్క్. ఏడు వేల ఐదు వందల ఎకరాల్లో విస్తరించిన ఈ ఇండస్ట్రియల్ హబ్లో ప్రస్తుతం రెండు వందల ఇరవై కంపెనీలు ఏర్పాటై సుమారు అరవై రెండు వేల మందికి ఉపాధి కల్పించాయి. గ్రీన్ సిటీగా పేరొందిన ఈ పారిశ్రామిక నగరం పర్యావరణహిత చర్యల్లోనూ తన ప్రత్యేకతను చాటుకుంటోంది. కాలుష్య నివారణతో పాటు పచ్చదనం, పరిశుభ్రత, జల సంరక్షణ వంటి పలు కార్యక్రమాలను శ్రద్ధగా అమలు చేస్తున్నారు. ఎన్ని కంపెనీలు వచ్చినా భవిష్యత్లో నీటి ఎద్దడి రాకుండా ఇక్కడ సహజంగా ఉన్న కుంటలు, చెరువులు, కాలువలు చెక్కు చెదరకుండా కాపాడి జలవనరులను పరిరక్షించడంలో శ్రీ సిటీ యాజమాన్యం ముందు చూపుతో వ్యవహరించింది. ఇక్కడ కురిసే ప్రతి వానబొట్టును ఒడిసి పట్టేందుకు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేశారు. పారిశ్రామిక యూనిట్స్ని అనుసంధానం చేస్తూ వంద కిలోమీటర్ల డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయడం ద్వారా వాననీటిని చెరువులు, కుంటలలోకి ప్రవహింపచేస్తున్నారు. ఆ నీటినే శుద్ధి చేసి పరిశ్రమల అవసరాలకు అందిస్తున్నారు. ఇక్కడ చెరువులు, చిన్న నీటి కుంటలు పద్నాలుగు వరకు ఉన్నాయి. నీటి విలువ సామర్థ్యాన్ని పెంచడానికి వాటిలో పూడికతీత పనులు కూడా చేస్తున్నారు. పరిశ్రమలు తమ ఇష్టానుసారం నీటిని వాడకుండా బోర్లు ఏర్పాటు చేయరాదనే నిబంధన విధించారు. కంపెనీలకు అవసరమైన నీటిని సరఫరా చేయడానికి శ్రీ సిటీ యాజమాన్యమే బాధ్యత తీసుకుంది. తద్వారా నీటి వృధాను అరికట్టారు. నీటి శుద్ధి కొరకు శ్రీ సిటీలో సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ను ఏర్పాటు చేశారు. ఇక్కడ పరిశ్రమలకు రోజుకు నాలుగు మిలియన్ లీటర్ల నీటిని సరఫరా చేస్తున్నారు. పరిశ్రమల నుంచి వచ్చే మురుగునీటిని, కురిసిన వాననీటిని శుద్ధి చేయడానికి విడిగా రెండు ప్లాంట్లను ఏర్పాటు చేశారు. అలా శుద్ధి చేసిన నీటిని కంపెనీల అవసరాలకు, పారిశ్రామిక యూనిట్లకు వెళ్లే ప్రధాన రహదారుల్లో గ్రీన్ బెల్ట్ అభివృద్ధికి వినియోగిస్తున్నారు. విస్తృత స్థాయిలో జల సంరక్షణ చేపట్టడం వల్ల ఇక్కడ భూగర్భ జలమట్టం గణనీయంగా పెరుగుతోంది. శ్రీ సిటీ చేపడుతున్న నీటి వనరుల సంరక్షణ, అభివృద్ధి పనుల నిర్వహణలో పాటిస్తున్న అత్యుత్తమ విధానాలకు గుర్తింపుగా భారత పారిశ్రామిక సమాఖ్య సిఐఐ రెండు ప్రతిష్టాత్మక పురస్కారాలను ప్రదానం చేసింది.